A phrase is a group of words that expresses a single idea but does not have both a subject and a verb. Phrase అంటే ఏంటండి? ఒక సబ్జెక్టు వర్బ్ లేనట్లయితే అది ఫ్రేజ్ అనేది మనం అంటామన్నమాట. అర్థమవుతుందా? సబ్జెక్ట్ అంటే తెలుసు కదా మీకు. సబ్జెక్ట్ అంటే ఏంటి? Doer of the action in a sentence. For example, if you take Rama killed Ravana అంటే ఏంటండి? Rama killed Ravana. Who perform the action here? Action ఎవరు పర్ఫామ్ చేశారు? రాముడు. So he is the doer of the action. So రాముడు సబ్జెక్ట్ అవుతాడు. అలాగన్నమాట. సబ్జెక్ట్ అంటే ఏంటంటే it is nothing but the person, place, thing or an idea the sentence is about. ఆ సెంటెన్స్ ఎవరి కోసం అయితే ఉందో, for example if you take Hyderabad is a big city అన్నాం అనుకోండి. Hyderabad is a big city అంటే ఆ సెంటెన్స్ దేనికోసం ఉందండి? హైదరాబాద్ కోసం ఉంది. సో హైదరాబాద్ అనేది సబ్జెక్ట్ అవుతుంది అన్నమాట. సబ్జెక్ట్ అంటే అది. అలాగే ఒక సెంటెన్స్లో ఎన్ని ఉంటాయో మనం తెలుసుకోవాలి. ఇలాగే సబ్జెక్ట్తో పాటు మనకు సెంటెన్స్లో ఒక ప్రెడికేట్ కూడా ఉంటుంది. ప్రెడికేట్ అంటే ఏంటి? సబ్జెక్ట్ అంటే ఏంటో ఇప్పుడు తెలిసింది కదా మనకు. Subject is the person, place, thing or an idea the sentence is about. ఈ సెంటెన్స్ ఎవరి కోసం ఉందో వాళ్ళే, వ్యక్తి కోసం ఉంటే వ్యక్తే సబ్జెక్ట్ అవుతుంది, ప్లేస్ కోసం ఉంటే ప్లేస్ సబ్జెక్ట్ అవుతుంది, లేదా ఒక ఐడియా ఉన్నట్లయితే ఆ ఐడియానే సబ్జెక్ట్ అవుతుంది. అలాగే ప్రెడికేట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రెడికేట్ ఏంటంటే the part of a sentence that tells what the subject is doing or what is being said about it. ఈ సబ్జెక్ట్ గురించి ఏం చెప్పబడుతుందో లేదా ఈ సబ్జెక్ట్ ఏమైతే చేస్తున్నాడో దాన్ని ప్రెడికేట్ కిందకు వస్తానమాట. ఇప్పుడు రామ కిల్లుడ్ రావణ, రాముడు సబ్జెక్ట్ అయితే ఆ కిల్లింగ్ రావణ అనేది ప్రెడికేట్ అన్నమాట. అర్థమవుతుందా? కిల్లుడ్ రావణ అనేది ప్రెడికేట్, చంపడం. సో సబ్జెక్ట్ అంటే doer of the action in a sentence. Predicate అంటే predicate it's a part of a sentence that tells what the subject is doing or what is being said about it. దాని గురించి ఏం చెప్పబడుతుంది అనేది. And it includes verb. అందులో ప్రెడికేట్లో వర్బ్ ఉంటుంది అన్నమాట. సో అదే విషయం ఇక్కడ చెప్తున్నాను. ఒక ఫ్రేజ్లో కనుక మనకి సబ్జెక్టు వర్బ్ లేదు అని, I mean sorry, ఒక గ్రూప్ ఆఫ్ వర్డ్స్లో మనకి సబ్జెక్టు వర్బ్ లేదు అంటే అది ఒక ఫ్రేజ్ కింద మనం కన్సిడర్ చేస్తాం అన్నమాట. అర్థమవుతుందా? సబ్జెక్టు వర్బ్ లేకపోతే ఒక ఫ్రేజ్ కింద కన్సిడర్ చేస్తాం. మరి ఉంటే <laughs> ఏమని కన్సిడర్ చేస్తాం?